కోలాటం పట్ల ప్రేమ. చిన్న పాప కల. పచ్చని పొలాలతో నిండిన వెంకటాపురం అనే గ్రామంలో ఒక చిన్న పాప సంయుక్త ఉండేది. ఆమె వయసు 10 సంవత్సరాలు మాత్రమే. కాని ఆమె మనసు ఎంతో పెద్దది. తను ఎప్పుడూ చిరునవ్వుతో ఉంటూ అందరినీ ఆనందంగా ఉంచేది. సంయుక్తకు నృత్యం అంటే చాలా ఇష్టం. కాని అందులో ముఖ్యంగా కోలాటం అంటే ఆమెకు ప్రాణం. గ్రామంలో జరిగే ప్రతి పండుగలో, ప్రతి వేడుకలో కోలాటం ఆడే ఆడపిల్లలను చూసి ఆమె కళ్లలో ఒక వెలుగు మెరిసేది. అమ్మా, నేను కోలాటం ఆడతాను. నాకు కర్రలతో ఆడడం, పాటలు పాడుతూ ఆడడం చాలా నచ్చుతుంది అని తల్లిని ఎప్పుడూ అడిగేది. తల్లి నవ్వుతూ, అమ్మా, నీకు ఇంకా చిన్న వయసు, పెరిగాకా కోలాటం ఆడు అని చెప్పేది. కానీ సంయుక్త హృదయంలో ఆ కోరిక పెద్దదవుతూ పోయింది. పండుగ సందడి. శ్రావణమాసం వచ్చేసింది. గ్రామమంతా ఉత్సాహంతో నిండిపోయింది. అమ్మవారికి బోనం, ఊరంతా పూలతో, పతాకాలతో అలంకరించబడింది. ప్రతి ఇంట్లో మంగళవారాలు, శుక్రవారాలు పూజలు, వ్రతాలు జరుగుతున్నాయి. ఈ వేళలోనే కోలాటం ఆడే ఆడపిల్లల సమూహాలు కూడబడ్డాయి. తీన్ తక్క దిమి తక్క, తీన్ తక్క దిమి తక్క అంటూ కర్రలతో చప్పుళ్లు చేస్తూ ఆడుతున్నారు. సంయుక్త ఆ ఆటను చూసి కళ్లలో వెలుగులు మెరిశాయి. అమ్మా, నేను కూడా వెళ్ళాలి, వాళ్లతో ఆడాలి అని తల్లిని వేడుకుంది. తల్లి కొంచెం ఆలోచించి, సరే, కానీ కర్రలు లేవు కదా అని అడిగింది. నేనే చేసుకుంటా అమ్మా, రెండు కర్రలు తెచ్చి ఇస్తే చాలు అని సంయుక్త ఉత్సాహంగా అంది. తల్లి కర్రలు తెచ్చి ఇచ్చింది. సంయుక్త తన చిన్న చేతులతో వాటిని పసుపు రంగుతో, పూలతో అలంకరించింది. ఆ కర్రలు చూసి ఆ పాపకి హృదయం ఆనందంతో నిండిపోయింది. అడ్డంకులు. సంయుక్త ఆడటానికి వెళ్తే పెద్ద పిల్లలు చూసి, అరే, నువ్వు ఇంకా చిన్న పాపవే, మాకు ఆట చెడగొట్టకు అని ఆటలోకి తీసుకోలేదు. సంయుక్తకి కళ్లలో కన్నీళ్లు తేరాయి. ఆమె ఇంటికి వచ్చి కోలాటం పాటలు పాడుకుంటూ కర్రలతో ఒంటరిగా ప్రాక్టీస్ చేసింది. అమ్మ చూసి, ఏమయింది అమ్మా అని అడిగింది. అమ్మా, వాళ్లు నన్ను ఆటలోకి తీసుకోలేదు, నేను పెద్ద పాపను కాదు అంటున్నారు అని కన్నీళ్లు పెట్టుకుంది. తల్లి ప్రేమతో, అమ్మా, ఎవరు తీసుకోకపోతే ఏమైంది, నువ్వు ఒంటరిగా నేర్చుకో, ఒకరోజు వాళ్లే నీతో ఆడటానికి వస్తారు అని చెప్పింది. ఈ మాటలు సంయుక్తకి ధైర్యం ఇచ్చాయి. ఆమె ప్రతిరోజూ ఉదయం, సాయంత్రం ప్రాక్టీస్ చేయసాగింది. యూట్యూబ్లో పాటలు విన్నది. కొత్త కొత్త స్టెప్స్ నేర్చుకుంది. అవకాశం. దసరా పండుగ రాగానే గ్రామంలో పెద్ద ఎత్తున వేడుకలు జరిగాయి. కోలాటం పోటీలు కూడా పెట్టారు. ఈ వార్త వినగానే సంయుక్త హృదయం ఆనందంతో పొంగిపోయింది. అమ్మా, నేను కూడా పోటీలో పాల్గొనాలి అని అంది. తల్లి నవ్వుతూ, అమ్మా, పోటీలో పెద్దవాళ్లు మాత్రమే పాల్గొంటారు అని చెప్పింది.
కాని అమ్మా, నేను రోజూ ప్రాక్టీస్ చేశాను, నాకు వస్తుంది అని పట్టుబట్టింది. తల్లి ఆలోచించి, సరే, ప్రయత్నించు అని అనుమతించింది. సంయుక్త పోటీలో తన వయసు చిన్నదైనా పేరు నమోదు చేసింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఈ పాపకు వస్తుందా అని కొందరు అనుమానంగా చూశారు. విజయం. పోటీ రోజు వచ్చింది. మైదానంలో పెద్ద స్టేజ్, లైట్లు, డప్పులు, హారతి వెలుగులు. అందరూ ఆడిపాడుతూ ఆనందంగా ఉన్నారు. సంయుక్త స్టేజ్ మీద అడుగు పెట్టింది. మొదట్లో కొంచెం భయం వేసింది. కాని మైక్లో కోలాటం పాట వినిపించగానే ఆమె కాళ్లు తాళం పట్టాయి. తీన్ తక్క తీన్ తక్క, దిమి తక్క తీన్ తక్క అని కర్రలు చప్పుళ్లు చేస్తూ సరిగ్గా స్టెప్స్ వేసింది. ఆమె కదలికలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. చిన్న వయసులో ఇంత అందంగా ఆడటం చూసి ప్రేక్షకులు చప్పట్లతో హర్షధ్వానాలు చేశారు. పోటీ ముగిసిన తర్వాత జడ్జీలు ఫలితాలు ప్రకటించారు. మొదటి బహుమతి చిన్నారి సంయుక్తకి అని చెప్పగానే జనాలు ఉత్సాహంతో చప్పట్లు కొట్టారు. సంయుక్త ఆనందంతో కళ్లలో కన్నీళ్లు పెట్టుకుంది. అమ్మా, నా కల నెరవేరింది అని కర్రలు పట్టుకొని హత్తుకుంది. ఆ రోజు నుండి గ్రామంలో సంయుక్త పేరు ప్రసిద్ధి చెందింది. చిన్నారి కూడా పెద్ద కలలు నెరవేర్చగలదని అందరికీ చూపించింది. ముగింపు సందేశం. కథ మనకు చెప్పే సందేశం: వయసు ఎంత చిన్నదైనా కలలు పెద్దవే. కష్టపడి సాధిస్తే ఏదైనా సాధ్యమే. కోలాటం.